ఏ మీది నీ అంటే సాక్షి అంటే నాకు రాజశేఖర్ రెడ్డి మా గురువు పేపర్ అది, టీవీ అది. కానీ వీని ఇల్లు తగలబెట్టిండు, అమ్మడి రామని కొట్టిండు, గదే పేపర్ టీవీ పెడితే గదే వస్తుంది, తెలంగాణ వార్తలు వస్తాయి. ఏ మీది నీ అంటే సాక్షి అంటే నాకు రాజశేఖర్ రెడ్డి మా గురువు పేపర్ అది, టీవీ అది. కానీ వీని ఇల్లు తగలబెట్టిండు, అమ్మడి రామని కొట్టిండు, గదే పేపర్ టీవీ పెడితే గదే వస్తుంది, తెలంగాణ వార్తలు వస్తాయి. ఏ మీది నీ అంటే సాక్షి అంటే నాకు రాజశేఖర్ రెడ్డి మా గురువు పేపర్ అది, టీవీ అది. కానీ వీని ఇల్లు తగలబెట్టిండు, అమ్మడి రామని కొట్టిండు, గదే పేపర్ టీవీ పెడితే గదే వస్తుంది, తెలంగాణ వార్తలు వస్తాయి. ఏ మీది నీ అంటే సాక్షి అంటే నాకు రాజశేఖర్ రెడ్డి మా గురువు పేపర్ అది, టీవీ అది. కానీ వీని ఇల్లు తగలబెట్టిండు, అమ్మడి రామని కొట్టిండు, గదే పేపర్ టీవీ పెడితే గదే వస్తుంది, తెలంగాణ వార్తలు వస్తాయి. ఏ మీది నీ అంటే సాక్షి అంటే నాకు రాజశేఖర్ రెడ్డి మా గురువు పేపర్ అది, టీవీ అది. కానీ వీని ఇల్లు తగలబెట్టిండు, అమ్మడి రామని కొట్టిండు, గదే పేపర్ టీవీ పెడితే గదే వస్తుంది, తెలంగాణ వార్తలు వస్తాయి. ఏ మీది నీ అంటే సాక్షి అంటే నాకు రాజశేఖర్ రెడ్డి మా గురువు పేపర్ అది, టీవీ అది. కానీ వీని ఇల్లు తగలబెట్టిండు, అమ్మడి రామని కొట్టిండు, గదే పేపర్ టీవీ పెడితే గదే వస్తుంది, తెలంగాణ వార్తలు వస్తాయి. ఏ మీది నీ అంటే సాక్షి అంటే నాకు రాజశేఖర్ రెడ్డి మా గురువు పేపర్ అది, టీవీ అది. కానీ వీని ఇల్లు తగలబెట్టిండు, అమ్మడి రామని కొట్టిండు, గదే పేపర్ టీవీ పెడితే గదే వస్తుంది, తెలంగాణ వార్తలు వస్తాయి. ఏ మీది నీ అంటే సాక్షి అంటే నాకు రాజశేఖర్ రెడ్డి మా గురువు పేపర్ అది, టీవీ అది. కానీ వీని ఇల్లు తగలబెట్టిండు, అమ్మడి రామని కొట్టిండు, గదే పేపర్ టీవీ పెడితే గదే వస్తుంది, తెలంగాణ వార్తలు వస్తాయి.